నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, కాకి శకునాన్ని అసలు ఎంతవరకు నమ్మచ్చు అనేసి అంటారు? అలాగే ఒకవేళ మనం బయటికి వెళ్తున్నప్పుడు ఒకవేళ కాకి ఎదురుగా వస్తున్న వస్తే అసలు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
మనము కాకి శాస్త్రాన్ని నూటికి నూరు పర్సెంట్ నమ్మొచ్చమ్మా. ఇది వరాహమిహిరుడు, జ్యోతిష పితామహుడు, ఆయన బృహత్ సంహితలో మనకి అందించాడు. అందువలన కాకి ఎవరో కాదు, శనీశ్వరుడి యొక్క పర్సనల్ మేనేజర్, పిఏ అనమాట. అంటే సాక్షాత్తు శనీశ్వరుడు మనకు అందించాలి అనుకునేటటువంటి మెసేజ్ని కాకి రూపంలో అందిస్తాడు. ఆ తర్వాత మనకి ఎదురుగా కాకి వస్తుంది అనుకోండి, అది శుభసూచకం అన్నమాట. ఇంతకుముందు ఈ యొక్క పోస్ట్ ఆఫీసులు లేనప్పుడు పావురం ఉండేది. అది మెసేజ్ల్ని ట్రాన్స్ఫర్ చేసేది, పాస్ చేసేది రాజకుమారుడికి రాజకుమారికి. ఎన్టీ రామారావు సినిమాల్లో బాగా కనబడతాయి. అలాగే ఈ యొక్క కాకి మనకి భవిష్యత్తును, అవి ప్రజెంట్ని చూపిస్తే, ప్రజెంట్ టెన్స్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి మెసేజ్ని పాస్ చేయమంటే హీరో హీరోయిన్కి అవి పంపించేవి. శత్రురాజులకి పంపించమని ఆ గూఢాచారులు శత్రురాజుల యొక్క కుట్రని యజమాని అయినటువంటి రాజుకు పంపిస్తే అందించేవి. కానీ భవిష్యత్తుని చూసి ఏకైక పక్షి కాకి. భవిష్యత్తులో మనకి జరగబోయేటటువంటి మెసేజ్ల్ని ట్రాన్స్ఫర్ చేసేటటువంటిది, మనకి మెసేజ్ సెండ్ చేసేటటువంటి అత్యాధునికమైనటువంటి సోఫిస్టికేటెడ్ మెషిన్ అన్నమాట ఈ కాకి అనేటటువంటిది.
సాధారణంగా కాకి జీవితకాలం ఎంత ఉంటుంది గురుగారు?
కాకికి మరణం లేదు. దీనికి మరణం అనేటటువంటి చెప్పగలిగేటటువంటి మొనగాడు ఇంతవరకు పుట్టలేదు. అందుకనే హంసల కలకాలం బ్రతకకుండా చిరకా కొంచెం కాలమే బతుకుతుంది. కాకిలా చిరకాలం కంటే హంసలా కొంచెం రోజులు మా బతకరానైనా రాజవైభవాలతో అంటారు. అంటే కాకి అనేటటువంటిది మన తాతల జనరేషన్స్, తాతల తాతల ముత్తాతల తాతల మోర్ దాన్ ఒక ట్వంటీ థర్టీ జనరేషన్స్ని చూసేటటువంటి ఏకైక పక్షి, లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ ఉన్నటువంటి పక్షి కాకి. అందువలన శనీశ్వరుడు దీని గురించే, దీన్ని రిప్రజెంట్ చేస్తూనే శనీశ్వరుడు సిక్స్త్ హౌస్లో ఉంటే లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ని పెంచుతాడు. ఆ పెంచగలిగేటటువంటి శక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా లేదు. అటానమస్ బాడీ శనీశ్వరుడు అంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఒక A I C T E, All India Council of Technical Education, U G C University Grants Commission, ఇవన్నీ కూడా enacted by nineteen twenty two under Parliament Act nineteen twenty టూలో ఎనాక్ట్ అయినట్టుగా గవర్నమెంట్ మానిటర్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో అలా చాలా బాడీస్ ఉంటాయి, స్టాట్యుటరీ బాడీస్ అంటాం. అంటే మానిటర్ చేయడం వరకే గవర్నమెంట్ డ్యూటీ. బట్ ఇవి సొంత నిర్ణయాలు తీసుకుంటే and the government doesn't interfere in their affairs అనమాట, in their personal affairs, in their administra at in administration levels. అలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి శక్తిని శనీశ్వరుడికి ఇచ్చాడు. సాక్షాత్తు ఆయన పరమేశ్వరుడు, గురు మహారాజ్ శనీశ్వరుడు. అండ్ ఇప్పుడు మనకి చిన్నపిల్లలు దొంగతనాలు చేస్తే మనం ఏం చేస్తాము? చంచల్గూడ జైలు దగ్గర, సైదాబాద్ వెళ్ళే దారిలో చంచల్గూడ జైలు దగ్గర పక్కనే చిన్నపిల్లలది కర ఒక జైలు ఉంటుంది. సో అందులో మనం హాస్టల్ లాగా వేసేస్తాం, వాళ్ళని రిమాండ్ చేస్తాం. అలాగే పెద్దవాళ్ళ జైలు వేసేస్తే వాళ్ళకి పెద్దవాళ్ళ జైల్లో చంచల్గూడ జైల్లో వేసేస్తాం. దీనికి ఒక అడిషనల్ డీజీపీ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళని డైరెక్టర్ ఆఫ్ ప్రిజన్స్గా పెడతారు. అంటే ఆయన కరెక్ట్ చేస్తాడు వీళ్ళందరినీ. కరెక్షనల్ సెంటెన్సెస్, అది డిపార్ట్మెంట్ ఆఫ్ కరెక్షనల్ సెంటెన్స్ అంటాం దాన్ని. సో ఆ విధంగా ఎవరైతే గత కాలంలో గత జన్మల్లో తప్పులు చేస్తారో, మంచి చేస్తారో అటువంటి వాళ్ళకి ఈ శనీశ్వరుడు చక్కగా కరెక్షనల్ డిపార్ట్మెంట్కి అడిషనల్ డీజీపీ లాగా లాంటి వాడు అనమాట. వీళ్ళనందరినీ మనం తప్పులు చేసామనుకో పూర్వజన్మలో మనల్ని కరెక్ట్ చేసి శిక్ష వేస్తాడు. లాభ మంచి పనులు చేసినప్పుడు మళ్ళీ వెంటనే లాభాలు కలిగిస్తాడు. అయితే ఈయన యొక్క ఈయనకు ఒక పేషీ ఉంటుంది, అడిషనల్ డీజీపీకి ఒక పేషీ ఉంటుంది. అలాగే మన శని మహారాజుకి కూడా ఒక పేషీ ఉంటుంది. అవే ఆ వాహనమే, ఆయన వాహనమే కాకి అన్నమాట. అద్భుతమైనటువంటి జీవి ఈ కాకి.
మరి అలాగే కాకి ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కు వెళ్తున్నప్పుడు కొన్ని ఫలితాలు కలుగుతాయి అనేసి అని అంటారు. అసలు ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు ప్రయాణిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
కరెక్ట్. ప్రాచ్యానాం దక్షిణతః శుభదాహ కాకాహ కరాయుఖ వామాహ విపరీతమన్య దేశే వ్యవధిర్లోక ప్రసిద్ధ్యైవ అన్నది శాస్త్రం. అందువలన తూర్పు దిక్కుగా ఉన్నటువంటి కాకి దక్షిణ దిక్కుగా, పూర్వ దిక్కు అంటే తూర్పు దిక్కు, ఆ దక్షిణ దిక్కుగా వచ్చినప్పుడు మనకి అప్పుడు మనకు ఎదురైనటువంటి వ్యక్తికి బ్రహ్మాండమైనటువంటి శుభాలు జరగబోతున్నాయి అన్నది సూచిక అన్నమాట. అలాగే మనకి విపరీతమైనటువంటి వామభాగం అంటే మనకి వెళ్ళేటప్పుడు ఉత్తర భాగం అన్నమాట. అంటే ఎడం తూర్పు వైపు మనం కనుక ఉంటే ఎడం వైపు ఉత్తర భాగం కాబట్టి అక్కడ ఉన్నటువంటిది వామభాగంలో ఎడం వైపు ఉన్నటువంటి కాకి ఇటువైపు కుడివైపు వస్తుంటే కనుక విశేషమైనటువంటి ధనలాభం కలగబోతోంది అన్నది సూచన.
అలాగే ఈ కాకి అనేక రకమాల అనేక రకాలుగా అది ప్రయాణిస్తుంది. మన ఇంటి పైకి ప్రయాణిస్తుంది. ఆ ఇంటి పైకి ప్రయాణించినప్పుడు మన ఇంటి మీదగా కనుక వెళితే మనకి సకల దోషాలని అది పీల్చేస్తుంది. మన ఇంటి పైన డాబా పైన అది నిలబడింది అనుకోండి, స్పాంజ్ ఏ విధంగా అయితే నీళ్ళన్నీ కూడా ఉంటాయో ఆ నీళ్ళని స్పాంజ్ ఎలాగైతే పీల్చేస్తుందో అలాగా ఆ కర్మల్ని, మన నెగిటివ్ ఎనర్జీని, ఈ యొక్క చెడు శక్తిని, నరద్రోషని, నరఘోషని, క్రూర దృష్టుల్ని వీటిని పీల్చి పడేస్తుంది అన్నమాట.
అయితే బయటికి వెళ్తున్నప్పుడు కాకి ఎదురుగా వస్తే శనిదేవుడు ఆపుతున్నాడు, అశుభం అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అది చాలా తప్పు. శనిదేవుడు ఎవరిని ఆపడు, కర్మకారకుడు. ఆయన కర్మ చేయిస్తాడు. ఆయనే సాక్షాత్తు శ్రీకృష్ణుడు. ఆయన శనిదేవుడు నల్లగుంటాడు, కృష్ణుడు నల్లగుంటాడు. ఏ శని కర్మకారకుడు, కర్మ చేయరా అంటాడు. ఆయన పేరే అది, కర్మ ప్రదాత, కర్మకారకుడు. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో ఎప్పుడు పనిచేయి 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 అంటాడు. పని చేస్తేనే నీకు కర్మణ్యేధివా కర్మణ్యేధివ కారస్తే కర్మణ్యేధికారస్తే మాం ఫలేషు కదాచన, ఫలితం గురించి ఆశించకు, కర్మ చేయి అంటాడు. సో ఈ కాకి మనకి ఎదురొచ్చినప్పుడు శనీశ్వరుడు ఆపడం కాదు, ఆ రిజల్ట్ అనేటటువంటి మెసేజ్ పాస్ చేస్తాడు మనకి. ఎలా త్వరలో నీకు ఇది కాబోతోంది. ఇప్పుడు మన ఇంటి పైకి వచ్చి కాకి అరిచింది అనుకోండి, పెరట్లోనో, చిన్నప్పుడు మనం అందరం కూడా చూసేవాళ్ళం పల్లెటూరులో, విలేజెస్లో. మా అమ్మమ్మ గారి ఇంటికి మేము వెళ్ళినప్పుడు కాకి అరిస్తుంటే ఇంటికి చుట్టాలు వస్తారు అనేవారు. అంటే ఏంటి వీళ్ళు ఎలా అంటున్నారు మూఢనమ్మకాలు అని అనుకునేవాడిని నేను. కానీ నిజంగా ఒక గంటలో చుట్టాలు వచ్చేవారు. సో ఇది ప్రాక్టికల్గా నేను కళ్ళతో, ఒక సైన్స్ స్టూడెంట్, ఒక సైన్స్ ప్రొఫెసర్ని అయినప్పటికీ కూడా నేను ఆ కళ్ళతో చూశాను. నేను
ఏదైనా పరిహారాలు చేసుకోవచ్చు అని అంటారా? కాకి ఎదురుగా వచ్చినప్పుడు కొంతమంది నమ్మరు, అలాంటి వారు ఏదైనా పరిహారం చేసుకోవచ్చు అంటారా?
కాకి అసలు అశుభమైనటువంటి పక్షి కాదు అది. ఇప్పుడు తీతువు పెట్ట అని ఒకటి ఉంటుంది. అది ఇంట్లోకి వచ్చి దానికి అరుపు వినబడింది అనుకోండి, త్వరలో త్వరలో మరణం అని అది కూడా సూచిస్తుంది. ఇంట్లోకి గబ్బిలం వచ్చిందనుకో అది అశుభం, మరణం అని. అలాగే ఈ యొక్క లక్ష్మీదేవి వాహనమైనటువంటి గుడ్లగోప వచ్చిందనుకో, త్వరలో లక్ష్మి రాబోతోంది, తెల్ల గుడ్లగోప కూడా ఉంటుంది. ఇలా పక్షులు ఎప్పుడు కూడా అశుభాలు కాదు. శనీశ్వరుడు శనీశ్వరుడికి మనము ఆయన అశుభ గ్రహం కాదు. ఈ అలా ఇంజెక్ట్ చేసేసారు మైండ్కి మన వాళ్ళంతా కూడా. కాబట్టి కాకి చ వస్తే దానికి బ్రహ్మాండంగా మనం ఆహ్వానించి అన్నం పెట్టచ్చు, తర్వాత ఆహారం పెట్టచ్చు.
అంతేకాని అసలు కాకిని మేము స్కూల్లో రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో English medium, the most beautiful school మాది, అందు అంతా ఆంగ్లో ఇండియన్స్ దగ్గరే చదివాం. అందుకని కాకిని still I remember those words. కాకి గురించి మా మిస్సెస్ మినాట్ టీచర్ చెప్పేది ఏమన్నారు, కాకి it works, it's the best scavenger అంది. అంటే పాకి పని చేసేది. ఆ మరుగుదొడ్లు ఇవి ఎవరు తుడుస్తారు ఈ కాలంలో, డ్రైనేజీలు ఇవన్నీ కూడా అవి క్లీన్ చేస్తుంది అది. అది అందులో ఉన్నటువంటి పురుగుల్ని తింటుంది అది. అండ్ పొలాల్లో, పంట పొలాల్లో ఉన్నటువంటి ఎలకల్ని వాటిల్ని క్రిమికీటకాదుల్ని పట్టి తింటుంది. అలాంటి వర్క్ కనుక అది చేయకపోతే ఈ యొక్క ప్రకృతి సమతుల్యత అనేటటువంటిది ఈక్విలిబ్రియం బ్యాలెన్స్ తప్పి నేచర్ డిజాస్టర్లోకి పడుతుంది, ప్రకృతిలో వైపరీత్యాలు కలుగుతాయి. కాబట్టి కాకి అశుభం ఎన్నడూ కాదు.
కాకి శకునాన్ని ఎంతవరకు నమ్మచ్చు? అలాగే మనం ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు కాకి కనుక ఎదురుగా వస్తే అది దేనికి సంకేతం అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.